కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీరు ఇలా చేసే పని ఏదైతే మీరు రోజు చేస్తున్నారో ఆ పనికి మీకు గుర్తింపు లేదు. మీరు చేసుకుంటున్నారు, మీరు ఏదో 4 రూపాయలు సంపాదించుకుంటున్నారు, అంతా బాగానే ఉంటుంది. కాకపోతే మీరు ఈ గుర్తింపు లేకపోవడం వల్ల మీకు దానికి సంబంధించిన ఏదొచ్చినా మీకు ఎవరు పట్టించుకునే వాళ్ళు ఉండరు. అది కాకుండా ఉండాలని మన కేంద్ర ప్రభుత్వం ఒక పథకం తెచ్చింది మీకోసం. ఆ పథకం పేరు నమస్తే. ఆ పథకంలో భాగంగా మిమ్మల్ని అందరినీ మీ ఆధార్ కార్డులు, ఐడెంటిటీ కార్డ్స్ తీసుకొని వస్తే మీరు పలానా వృత్తి చేస్తున్నారు అని చెప్పి మీకు ఒక గుర్తింపు ఇస్తారు. ఆ గుర్తింపు వలన మీకు ఉపయోగం ఏంటంటే, ఇప్పుడు ఏదైతే పథకాలు ఉన్నాయో కేంద్ర ప్రభుత్వ పథకాలు, వాటికి మీరు అర్హులవుతారు.
ముందుకు రావాలి. ఎందుకంటే ముఖ్యంగా ఆధార్ కార్డు ఉందా లేదా ముందు మీరు చూసుకోవాలి. ఆధార్ కార్డు లేకుండా ఉంటే మొట్టమొదట ఆధార్ కార్డు చేయించుకోవడానికి మీరు ముందుకు వచ్చి ఆధార్ కార్డు చేయించుకోవాలి. ఆధార్ కార్డు చేయించుకోలేని వాళ్ళు ఏమైనా ఉంటే ఆధార్ కార్డు చేయించుకోవాలంటే ముందుకు వచ్చి మరి కోటేశ్వర గారి దగ్గర కానీ మా రమేష్ గారు గారు చెప్తే ఆధార్ కార్డు ఇప్పించేందుకు మా యొక్క సహాయ సహకారాలు మీకు అందించి మీకు ఆధార్ కార్డు వచ్చే విధంగా నేను చేసి పెడతాను. అలాగే మరి అకౌంట్ ఓపెన్ చేయడానికి ఒక 200 రూపీస్ కట్టాలని చెప్పారు. రండి ఇక్కడ. ఆ డబ్బులు ఆ 200 కూడా కట్టలేని వాళ్ళు ఉంటే మరి వేరే సంస్థ ద్వారా కానివ్వండి లేదా నేను కానివ్వండి ఆ 200 రూపాయలు మీకు డబ్బు కట్టి మిమ్మల్ని సభ్యులుగా చేర్చేందుకు నేను నా బాధ్యత తీసుకుని తెలియజేస్తున్నాను. అలాగే నిన్ననే వేరే సంస్థ వాళ్ళు హైదరాబాద్.